ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేషన్ ఎలా జరిగింది, రితుకి ఫ్లోరాకి మధ్య ఏం జరిగింది అనేది కనుక చూస్తే ఒక షాకింగ్ ప్రక్రియ అయితే జరిగింది. నిజం చెప్పాలి అంటే అటు రితుకి కానీ, అంటే అటు ఫ్లోరా ఎలిమినేషన్ కానీ, ఇటు శ్రీజ ఎలిమినేషన్ కానీ, అలాగే రితు సేవింగ్ కానీ అంతా కూడా సెన్సేషన్ గానే జరిగింది. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఈ సీజన్లో, అంటే ఈ బిగ్ బాస్ సీజన్ 9లో ఏదైనా జరగచ్చు, ఎట్లాంటి ఎలిమినేషన్ అయినా ఉండొచ్చు, ఎట్లాంటి సేవింగ్ అయినా ఉండొచ్చు, ఎటువంటి నామినేషన్స్ అయినా ఉండొచ్చు అనమాట. దానికి తగ్గట్టుగానే చేస్తున్నారు. ఎందుకనంటే సీజన్ 7 సూపర్ హిట్ అయిన తర్వాత సీజన్ 8 అటర్ ఫ్లాప్ అయింది. కంటెస్టెంట్స్ బాగున్నారు, ప్రేరణ, నిఖిల్, యష్మి వీళ్ళందరూ, గౌతమ్ వీళ్ళందరూ బాగా చేశారు. కానీ సీజన్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే గత సీజన్లో ఉన్న కొన్ని గేమ్సే పెట్టటము, దానికి తగ్గట్టుగా ఆ ఆటగాళ్ళు ప్రిపేర్ అయిపోవటము, ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకనే మీరు గమనించినట్టయితే ఇక్కడ ఇప్పటి వరకు జరిగిన టాస్క్ లో ఇక్కడ కూడా రిప్యుటేషన్ చాలా తక్కువ కనిపిస్తుంది మనకి. సో ఆ రకంగా ఈ సీజన్ ని గ్రాండ్ సక్సెస్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఎందుకంటే దీని తర్వాత చాలా అంటే చాలా ప్లాన్స్ ఉన్నాయి బిగ్ బాస్ కి. ఇప్పుడు అగ్ని పరీక్ష ఎలా పెట్టారో తర్వాత చాలా రకాల ఐడియాలజీస్ ఉన్నాయన్నమాట. అయితే విషయం ఏంటంటే ఎలిమినేషన్ ప్రక్రియ ఎలా జరిగిందంటే ఓపెనింగే నాగ్ సార్ తో అందరూ హాయ్ చెప్పిన తర్వాత ఒక 2 minutes normal గా మాట్లాడిన తర్వాత ఎవిక్షన్ జోన్ లో ఉన్న ఇద్దరు కూడా యాక్టివిటీ రూమ్ లోకి వచ్చేసేయండి అని చెప్తారు. అంటే అక్కడ ఏమి గేమ్స్ పెట్టించడం కానీ లేకపోతే ఎవరి గురించి అయినా చెప్పడం కానీ ఏమీ ఉండదు అనమాట. నేరుగా అటు రితు ఇటు ఫ్లోరా ఇద్దరు కూడా యాక్టివిటీ ఏరియాలోకి వెళ్ళిపోతారు. ఒక్కొక్కరిని లేపి అడుగుతూ ఉంటారు అనమాట, ఎవరు ఎవరు బెనిఫిషియల్ అని. అంటే అందరినీ అడగరు, మెయిన్ మెంబర్స్ ని అడగడం జరుగుతుంది అనమాట. అందరూ కూడా రితునే ఎక్కువగా బాగా ఆడుతుంది, అంటే తనే ఎలిజిబుల్ ఇక్కడ ఉండడానికి అంటున్నారు. ఎందుకంటే రితు నిజాయితీగా ఆడదు ఓకే, కానీ తన ఫిజికల్ స్ట్రెంగ్త్ చాలా బాగుంటది అనమాట. అంటే ఏ మగవాళ్ళతో ఈక్వల్ గా ఆడే స్ట్రెంగ్త్ అయితే తనకు ఉంది. అయితే ఏం జరిగిందంటే అందరూ అడిగిన తర్వాత సరే లైఫ్ లైన్ స్టార్ట్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ లోపు డెమోన్ ఏడ్ చేస్తుంటాడు. డెమోన్ ఏంటంటే తనకి బయట రితు గురించి ఉన్న నెగిటివిటీ కానీ, తనకి తన లోపల ఉన్నది విషయంలో కానీ తను చాలా అంటే చాలా పాపం ఇది ఫేస్ చేస్తున్నాడు. అంటే ఎలాగైనా డెమాన్ని రిమూవ్ చేసేయాలా, అంటే ఎలిమినేట్ చేసేయాలా అన్న ఆలోచనతో ఉన్నారు వీళ్ళు. లేకపోతే నిన్న డెమాన్ ఏదో నార్మల్ గా చూపించాడు కాల్ని, దాన్ని చూసి కళ్యాణ్ చీటింగ్ చేశాడు అని చెప్పేసి చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే కామనర్స్ ని వీళ్ళు బయటకు పంపించాలని చూస్తున్నారేమో అనిపించింది. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు, అంతకు మునుపు సెలబ్రిటీస్ ఉన్నారు కాబట్టి కామనర్స్ నెల నెలన్నర ఉన్నారు చాలు ఎలిమినేట్ అన్నట్టుగా వీళ్ళు భావిస్తున్నారేమో అనిపించింది. సరే, ఇక మళ్ళీ ఎవిక్షన్ జోన్కి వచ్చేసినట్టయితే రితు అండ్ ఫ్లోరా ఇద్దరు నుంచి ఉంటారు కదా. అప్పుడు ఎలిమినేషన్ లో ఏం జరుగుతుంది అంటే ఇద్దరికి కూడా గ్రీన్ రాదు, ఇద్దరికి రెడ్డే వస్తుంది. ఇద్దరికి రెడ్ రాగానే అప్పుడు నాకు సార్ ఏమంటారంటే అందరు షాక్ అయిపోతారు, అదేంటి ఇద్దరికి రెడ్ వచ్చింది ఏంటి అన్నట్టుగా అనమాట. అయితే అప్పుడు ఇమాన్యుల్ని లేపి నీ పవరాస్త్ర వీళ్ళిద్దరిలో ఒకరిని సేవ్ చేయడానికి నువ్వు వాడతావా అని అడుగుతారు అనమాట. అంటే వాడతాను సార్, నేను వాడేస్తానని చెప్పేసి ఇమాన్యుల్ వాడేసి రితుని సేవ్ చేస్తాడు. అది జరిగిన విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.